పేదింటి కాకి గొప్పింటి పిచ్చుక. గొప్పింటి పిచ్చుక మీనాను తీసుకొని ఒక రోజున పేదింటి గోపికాకి తన తల్లిదండ్రులైన పావురం గ్రద్ద దగ్గరికి తీసుకొస్తుంది. అమ్మా, నాన్న, ఈ అమ్మాయి పేరు మీనా. డబ్బులు బాగా ఉన్న గొప్పింటమ్మాయి. నాతో పాటే చదువుకుంది. నాలోని మంచితనం నచ్చి నన్ను పెళ్లి చేసుకుంటానని నాతో మన ఇంటికి వచ్చింది. ఒరే గోపి, ఉన్నింటమ్మాయి అంటున్నావు, మరి మనలాంటి పేదవాళ్ళిళ్లలో ఉంటుందా ఈ అమ్మాయి? నేను గొప్పింటి అమ్మాయినే కావచ్చు, కానీ ముందు అమ్మాయి కదా ఆంటీ. నాకు మీ అబ్బాయి గోపి బాగా నచ్చాడు. నేను గోపిని పెళ్లి చేసుకొని భార్యగా, కోడలిగా ఇక్కడే మీతో పాటు ఉంటాను. మీరు తినే ముద్దలోంచి నాకు కొంచెం పెట్టరా చెప్పండి అత్తయ్యా. చూడమ్మా, మేము చాలా పేదవాళ్లం. మా పేద అబ్బాయిని ప్రేమించి చాలా తప్పు చేశావమ్మా. నీకు నువ్వుగా నీ జీవితాన్ని ఈ పేదరికంలోకి తెచ్చుకుంటున్నావు. అవును తల్లి, పేదరికమంటే మామూలు పేదరికం కాదు. ఒక్కొక్క పూట తినడానికి ఏముండదు, నీళ్లు తాగి పడుకోవాలి. కష్టం తల్లి, మీ ఇంటికి వెళ్ళి మీ అమ్మా నాన్న తీసుకొచ్చిన అబ్బాయిని పెళ్లి చేసుకో. మీ పేదబ్బాయి ఈ ఉన్నింటి అమ్మాయికి నచ్చాడు మావయ్య. మీరు భయపడకండి, నా వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది కలగదత్తయ్యా అని చెప్పగానే పావురం, గ్రద్ద, కాకి మూడు ఇంట్ల నుంచి బయటకు వచ్చి మాట్లాడుకుంటాయి. చూడటానికి అమ్మాయి బాగుందని, బాగా మాట్లాడుతుందని గోపికాకి తగిన జోడని సంబరపడుతూ మీనా పిచ్చుకను ఇంట్లో ఉండటానికి ఒప్పుకుంటారు. మీనా పిచ్చుక చాలా సంతోషపడుతుంది. ఆ రోజు రాత్రి వాళ్లతో మీనాకు అన్నం అంత పచ్చడి వేసిస్తుంది అత్త పావురం. అది తిని, గోపి కారం, కారం బాబాయ్ కారం, నీళ్లు కావాలి గోపి, నీళ్ళివ్వు, మంచినీళ్ళివ్వు అంటూ కారం మంటకు తల్లడిల్లిపోతుంది మీనా పిచ్చుక. వెంటనే గోపి తాగడానికి నీళ్ళిస్తాడు. గుటగుటా నీళ్లు తాగుతుంది మీనా పిచ్చుక. ఇంత కారం ఎలా తింటారు గోపికాకి? ఈ ఒక్క పూటకే ఇలా అంటే ఎలా మీనా? మేము రోజంతా 3 పూటలా ఈ కారమే తింటాం. మా ఇంట్లో కూర వండాలంటే పండగ రావాలి మీనా అని గోపికాకి చెప్పగానే కారుతున్న కన్నీళ్లతో ఏమీ మాట్లాడకుండా కారంతో సంతోషంగా అన్నం తింటున్న గ్రద్దా పావురాలను చూస్తుంది మీనా పిచ్చుక. అదే తన ఇల్లు అనుకుని తన ఇంటి దగ్గర డైనింగ్ టేబుల్ని గుర్తు చేసుకుంటుంది మీనా పిచ్చుక. డైనింగ్ టేబుల్ మీద గుమగుమలాడే రకరకాల కూరలు, వేడివేడిగా అన్నం, ఇడ్లీ, పూరి, దోశ, ఏది తినాలనిపిస్తే అది చిటికెలో వేసుకొని తీసుకొచ్చే వంట మనిషి. ఇదంతా మీనా పిచ్చుకకి గుర్తొస్తుంది.
ఈ కారంతో తినే దురదృష్టం నీకెందుకు చెప్పు మీనా. నా మాట విని ఇక్కడి నుండి వెళ్ళిపో మీనా. ఈ పేదబ్బాయితో ఉండటం నీలాంటి గొప్పింటి అమ్మాయికి కుదరదు అని గోపికాకి అలా అనేసరికి ఏమీ మాట్లాడకుండా మీనా పిచ్చుక ఆ కారం మెతుకుల్ని తింటూ ఉంటుంది. తన కళ్ళ వెంట నీళ్లు కారుతూ ఉంటాయి. కాసేపట్లో తినడం పూర్తయిన తర్వాత పావురం అందరికీ పక్కల కింద వేసింది. అది చూసి మీనా పిచ్చుక ఆశ్చర్యపోతుంది. మా దగ్గర మంచాల్లేవు మీనా, అందరం ఇలా కిందనే పడుకుంటాం. నేను కూడా మీతో పాటే పడుకుంటాను గోపి, నో ప్రాబ్లం. మంచం లేకుంటే ఏంటి, నువ్వున్నావు కదా, నాకు అది చాలు అని చెప్పగానే అందరూ సంతోషపడతారు. అందరూ కింద పడుకుంటారు. పాపం మీనా పిచ్చుకకు కింద పడుకునే అలవాటు లేకపోవడంతో చాలా ఇబ్బందిగా ఉంటుంది. కింద పడుకుని నిద్ర పట్టక అటు ఇటు దొర్లుతూ ఉంటుంది. దానికి తోడు ఫ్యాన్ లేదు, బాగా దోమలున్నాయి, వాటిని కొట్టుకుంటూ ఉంటుంది. వీటితో పాటు గ్రద్ద గట్టిగా గురక పెడుతున్నాడు. ఆ గురక శబ్దానికి మీనాకు భయం వేస్తుంది. అది గమనించిన గోపికాకి చిన్నగా నవ్వుతూ, ఇన్ని బాధలు నీకు అవసరమా మీనా? చూడు గోపి, ఇప్పుడు నేను కొత్త కదా ఇంటికి, అన్నీ అలవాటు చేసుకోవడానికి సమయం పడుతుంది. నువ్వు నన్ను ఇక్కడి నుండి పంపించే మాటలు మాత్రం మాట్లాడకు, గుడ్ నైట్ అని చెప్పి పడుకుంటుంది మీనా పిచ్చుక. గోపి ఏమీ మాట్లాడకుండా పడుకుంటాడు. 4.5 గంటల నిద్ర తర్వాత కోడి గట్టిగా కూస్తుంది. ఆ కూతకు లేచిన గోపి మీనాను చూస్తాడు. మీనా మంచి నిద్రలో ఉన్నట్టనిపిస్తుంది గోపికి. కానీ లేపడం తప్పదు అనుకుంటూ మీనాను నిద్రలేపుతాడు. అతి కష్టం మీద నిద్రలేస్తుంది మీనా. మీనాను బయటకు తీసుకొచ్చి వాకిల్ని ఊడ్చిపిస్తాడు, నీళ్లు చల్లిపిస్తాడు, ముగ్గు కూడా పెట్టిస్తాడు. ఆ తర్వాత కట్టెల పొయ్యిని వెలిగించమని చెబుతాడు. అగ్గిపుల్ల గీకుతూ చేయి కాల్చుకుంటుంది మీనా పిచ్చుక. పొయ్యి మీద గిన్నెలో వేడినీళ్లు పెట్టమని చెబుతాడు. మీనా పిచ్చుక పెడుతుంది. మీనా, ఇప్పటికైనా నేను చెప్పేది విను మీనా, ఇక్కడి నుండి వెళ్ళిపో. వెళ్ళిపోతాను గోపి, కానీ నేనంటే నీకు ఇష్టం లేదని చెప్పు, ఇప్పుడే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. అది కాదు మీనా, అక్కడ నువ్వు మహారాణిలా బతికావు, నా దగ్గరుంటే పని మనిషిలా బతకాలి. నేనడిగిన దానికి సమాధానం ఇది కాదు గోపి, ఆ విషయం నీకు తెలుసు. ఎందుకు గోపి, నేనంటే చెప్పలేనంత ప్రేమున్నప్పుడు నన్నిక్కడి నుండి ఎందుకు పంపాలని చూస్తున్నావు? ఈ పేదబ్బాయిని పెళ్లి చేసుకొని ఒక గొప్పింటమ్మాయి కష్టాలు పాలు కాకూడదని. చూడు గోపి, నేను మనసారా చెబుతున్నాను, ఇది నాకు కొత్తే, కానీ నేర్చుకుంటాను. నువ్వు ఎక్కడ ఉంటే నేను అక్కడే, నీతోనే నా జీవితం అని అంటుంటే ఇంట్లో తలుపు చాటుగా ఉన్న గోపి తల్లిదండ్రులు ఆ మాట విని సంతోషపడతారు, పెళ్లి చేస్తారు.
ఇంటి లోపల భార్య కాకి తన ప్రియుడైన పావురంతో కలిసి షవర్ బాత్ చేస్తూ ఫుల్ జోష్ మీద ఉంటుంది. రోజులాగే మీ ఆయన ఆఫీస్కి వెళ్ళగానే నాకు కాల్ చేయి, అప్పుడు మనం ఇలాగే ఎంజాయ్ చేద్దాం డియర్.
తప్పకుండా డియర్. ఆయన అలా అడుగు బయట పెట్టగానే నీ ఫోన్ ఇలా రింగ్ అవుతుంది.
అప్పుడు నేను క్షణం కూడా ఆలస్యం చేయకుండా వచ్చి నీ ఒళ్ళో వాలిపోతాను, నిన్ను సంతోషపెడతాను అని ఖుషీగా మాట్లాడుకుంటూ ఉండగా ఆఫీస్కి వెళ్తున్న కాకి భర్తకి దారిలో పిచ్చుక స్నేహితుడు కలుస్తాడు.
హాయ్రా మామా.
హాయ్ సరేగాని ఏంట్రా నువ్వు ఈ మధ్య ఆఫీస్కి లేటుగా వస్తున్నావు?
నీ దగ్గర దాచేదేముందిరా, ఈ మధ్య ఒక పెళ్ళైన అమ్మాయి పరిచయం అయిందిరా.
కబుర్లు చెప్తూ లవ్ కహానీ నడిపిస్తున్నావా
అవునరా మామా
అంటూ పిచ్చుక సిగ్గుపడుతూ ఉంటుంది. అది చూడగానే కాకి భర్తకి కోపమొస్తుంది. చేసేది వెదవ పని, మళ్ళీ పైనుంచి సిగ్గు, బుద్ధుండాలరా.
అది ఉండాల్సింది మనకు కాదురా, పెళ్లి తర్వాత పరాయి స్పర్శను కోరుకునేలాగా భార్యలను చూసుకుంటున్న భర్తలకి.
నోర్ముయ్
నిజాలు మాట్లాడితే నువ్వే కాదురా, పెళ్ళైన ఏ మగాడు ఒప్పుకోడు. అది సరేలే, నిన్న నేను కంప్లీట్ చేయని ఫైల్ ఒకటి నీకిచ్చి ఇంటికి తీసుకెళ్ళి చేయమని చెప్పాను కదరా, అది చేసావా
అని అడగ్గానే అప్పుడు కాకి భర్తకి గుర్తొచ్చింది ఆ ఫైల్ గురించి. ఆ చేశాన్రా, కానీ ఇంట్లోనే మర్చిపోయాను. నువ్వు ఆఫీస్కి వెళ్తూ ఉండు, నేను ఇంటికెళ్ళి ఆ ఫైల్ తీసుకొస్తాను అని చెప్పి కాకి భర్త ఇంటివైపు బయలుదేరాడు. ఇంట్లో షవర్ బాత్ చేస్తున్న కాకి భార్య పావురం మాట్లాడుకుంటూ ఉంటారు.
నన్ను సంతోషపెడతానని అంటున్నావు, నువ్వు సంతోషంగా లేవా?
ఎందుకులేండి డియర్, ఫుల్ జోష్గా ఉన్నాను, ఇలాగే ఉంటాను. నీకొక నిజం చెప్పాలా, నీ దగ్గర ఉంటేనే చాలు ఎక్కలేని ఎనర్జీ వస్తుంది నాకు.
You naughty.
కాబట్టే కదా నేను నీ దగ్గర ఇలా ఉన్నాను. మీ ఆయన ముద్దపప్పు కాబట్టి ఆఫీస్లో ఉన్నాడు
భలే చెప్పావు డియర్.
అని సరదాగా మాట్లాడుకుంటూ షవర్ బాత్ చేస్తూ ఉండగా కాకి భర్త తిరిగి ఇంటికొచ్చాడు. తలుపు మీద కొట్టాడు. ఆ సౌండ్ విని కాకి భార్య కొంచెం కంగారు పడుతుంది.
ష్, ఎవరో వచ్చినట్టున్నారు.
నీ హస్బెండ్ కాదు కదా
3 సార్లు గనక తలుపు కొడితే ఆయనేనని అర్థం. నువ్వు సైలెంట్గా ఉండు
అని చెబుతుంది. ఇంటి బయటున్న కాకి భర్త, షట్, వచ్చింది నేనే అని తెలియటానికి 3 సార్లు కొట్టాలి కదా అని అనుకొని కాకి భర్త తలుపు మీద 3 సార్లు కొడతాడు. ఆ సౌండ్ విని,
మా ఆయన వచ్చాడు, నువ్వు సైలెంట్గా ఉండు, షవర్ ఆఫ్ చేయి, ఏమాత్రం సౌండ్ రాకూడదు
అని చెప్పి తలుపు దగ్గరికొచ్చి తలుపు తీసి చూస్తుంది. ప్రేమగా నవ్వుతూ కాకి భర్త కనిపిస్తాడు.
ఏమైందండి?
ఆఫీస్ ఫైల్ మర్చిపోయాను, తీసుకెళ్దామని వచ్చాను. అయినా నేను 3 సార్లు తలుపు కొట్టి చాలాసేపు అయింది కదా, ఏం చేస్తున్నావు లోపల
ఇద్దరం కలిసి షవర్ బాత్ చేస్తున్నాం కదా
అని గబుక్కున అనేసి నాలిక కరుచుకుంటుంది కాకి భార్య. షాకింగ్గా చూస్తాడు తన భర్త. ఇద్దరేంటి, షవర్ బాత్ ఏంటి?
అదేనండి, మీరు నేను కలిసి షవర్ బాత్ చేస్తున్నట్టుగా అనుకుంటున్నాను, అందుకే అలా అనేశాను.
అవునా, సరేలే అని చెప్పి లోపలికి వెళ్తాడు కాకి భర్త. కాకి భార్యకి లోలోపలే చాలా కంగారుగా ఉంటుంది. అయినా కూడా పైకి మాత్రం డౌట్ రాకుండా అన్నీ మేనేజ్ చేశాం కదా అనుకుంటూ ఉంటుంది. ఇంతలో కాకి భర్త ఆఫీస్ ఫైల్ తీసుకుని బయటకు వెళ్ళిపోతాడు. కాకి భార్య తిరిగి షవర్ బాత్ కోసం వస్తుంది. అవును, ఇంతకీ 3 సార్లు కొట్టటమేంటి?
నేనే అలా కొట్టమని చెప్పాను. ఎవరు పడితే వాళ్ళు తలుపు కొడితే నేను తీలేనని, వచ్చింది మీరేనని 3 సార్లు కొట్టండి అప్పుడు తీస్తానని చెప్పాను.
అవునా, దానికి మీ ఆయన ఏమన్నాడు?
మరో మాట మాట్లాడకుండా సరే అంటాడు, ఎద్దులాగా తలూపాడు.
అని మాట్లాడుకుంటూ వాళ్ళిద్దరూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. కొంచెం దూరం వెళ్ళిన కాకి భర్తకి తన భార్య మీద అనుమానం వచ్చింది. తిరిగి ఇంటికొస్తాడు. ఇల్లంతా తిరుగుతూ ఉంటాడు. బాత్రూం దగ్గర నుంచి నవ్వులు వినిపిస్తూ ఉంటాయి. నెమ్మదిగా బాత్రూంకి ఉన్న వెంటిలేటర్ నుంచి చూస్తాడు. షవర్ బాత్ కింద పావురం, కాకి భార్య నవ్వుకుంటూ ఉంటారు. కాకి భర్త బాధపడుతూ తలుపు దగ్గరకొచ్చి నిలబడతాడు. కొంత సమయం తర్వాత కాకి భార్య పావురం తలుపు తెరుస్తారు. ఎదురుగా కన్నీళ్లు పెట్టుకుంటున్న భర్త కాకి కనిపిస్తాడు. అంతే, కాకి భార్య ఏమీ మాట్లాడకుండా తలదించుకుంటుంది. పావురం అక్కడి నుంచి పారిపోవాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. పారిపోవద్దు బ్రదర్, ఇంట్లోకి పదండి, మీతో మాట్లాడే పనుంది అని చెప్పగానే పావురం లోపలికి వెళ్తుంది. తలుపు వేస్తాడు కాకి భర్త. చూడు నా ముద్దుల భార్యమని, నీకు నా దగ్గర కంటే నీ ప్రియుడైన పావురం దగ్గరే ఉండటం సంతోషంగా ఉంటుందని నాకు అర్థమైంది. నువ్వు పావురం దగ్గరికి వెళ్తానంటే నేను పంపిస్తాను. పావురం తీసుకెళ్తాడో లేదో అడుగు అని అనగానే పావురం ఇలా అంటుంది. నేనెందుకు తీసుకెళ్తాను బ్రదర్? నిన్ను పెళ్లి చేసుకొని నాతో ఎంజాయ్ చేస్తుంది. రేపు నా కళ్ళు కప్పి మరొకరితో ఎంజాయ్ చేయదని నమ్మకం ఏంటి అని అనగానే కాకి భార్య షాక్ అవుతుంది. చూసావుగా, అది నీ ప్రియుడి నిజస్వరూపం. భర్త బాధ్యతగా ఉంటూ భార్యని చూసుకుంటూ ఉంటాడు. అది అర్థం చేసుకుని భార్య నడుచుకోవాలి. ఇలాంటి వాళ్ళు బలాదూరికి తప్ప దేనికి పనికిరారు, బాధ్యతగా ఉండలేరు అని చెప్పగానే కాకి భార్య బాధపడుతుంది.
నన్ను మన్నించండి, ఇక నుంచి నేను బుద్ధిగా ఉంటాను.
అని చెప్పి పావురం దగ్గరికొచ్చి గట్టిగా కొడుతుంది. దాంతో పావురం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అప్పటి నుంచి కాకి భార్య బుద్ధిగా కాపురం చేసుకుంటూ సంతోషంగా జీవిస్తూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.